Hi friends, welcome to Anush Ammulu vlogs. ఈరోజు నేను బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. చూడండి, బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ కాగానే జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. అవి కాస్త వేడైన తర్వాత ఇక మనము ఈ ముక్కలు వేసుకోవడమే. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఇందాకనే. చూడండి, బీరకాయ ముక్కలు, టమాటాలు, ఆనియను, ఉల్లిపాయ. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అందులో వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది. చూడండి, బాగా ఫ్రై అవ్వాలి. అందులో బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో ఉల్లిపాయల్ని. బాగా ఫ్రై అయినాయి చూడండి. అందులో ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసిన తర్వాత బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్ కూడా వేస్తాను. ఇప్పుడే వేస్తున్నాను నేను, కర్రీకి సరిపడా అంత వేస్తున్నాను. ఇక్కడే చూడండి, ఇంకా నేను మళ్ళీ వేసుకోను. ఇక్కడే కర్రీకి సరిపడంత సాల్ట్ వేసాను. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనము పసుపు వేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి. పసుపు వేసాను, ఓన్లీ 10 నిమిషాలలో అయిపోతుంది కర్రీ. చాలా ఈజీగా, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, బాగా ఫ్రై అయింది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కల్ని వేస్తున్నాను. బీరకాయ ముక్కలు వేసుకొని ఇంకా కలదిప్పేసుకోవడమే. కలదిప్పుకొని అది బాగా ఫ్రై అవ్వాలి, ఆయిల్లో బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా మగ్గుతుంది. ఒక 5 మినిట్స్ అలా పెట్టుకుంటే బాగా మగ్గుతుంది. బాగా మగ్గిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తప్పకుండా మా వీడియోల్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు మూత తీద్దాము. బాగా ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ముక్కల్ని వేస్తాము. టమాటాలు బాగా ఫ్రై అయినాయి, అది ఫ్రై చేసుకోవాలి. సారీ, ఫ్రై కాలేదు, ఫ్రై చేసుకోవాలి. చూడండి, అందులో వేసిన తర్వాత ఇంకా కాసేపు కలదిప్పి మూత పెట్టేసుకుందాము. చూడండి, మళ్ళీ మూత తీసి చూడండి, కుక్ అవుతూనే ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులో మనము ఇప్పుడు కారం యాడ్ చేయాలి. ఫస్టే వేయకూడదు, టమాటా అనేది ఉడకదు. ఇప్పుడు వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి, బాగా అయింది. చూడండి, ఆయిల్ బాగా తేలింది చూడండి పైకి. ఇలా ఉండాలి కర్రీ అంటే, బాగుంటుంది టేస్ట్ కూడా చాలా. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసేసి ఇంకా కలదిప్పేసుకొని తీసేసుకోవడమే గిన్నెలోకి. బాగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది బీరకాయ టమాటా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే టమాటాలు కొనే సిచ్యువేషన్ లేదు, చాలా రేటు ఉన్నాయి. ఇంకా మనం తినడం అయితే తప్పదు కదా, ఇంక అంతే. చూడండి, ఇప్పుడు ఇంకా తీసేసుకోవడమే గిన్నెలోకి.